Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, అలా చేస్తే సైన్మాలు ఆడేస్తాయే ఏంటి అని అమాయకంగా అడుగుతున్నారు ట్రేడ్ పండితులు. ఎలా చేస్తే అంటారా? పదండి చూద్దాం. మనకు తెలుసు కదా, ఇది డిజిటల్ మీడియా యుగం అని. ఇంతకుముందు ఆఫ్లైన్లో మాట్లాడుకునేవి ఇప్పుడు ఆన్లైన్లో మాట్లాడేసుకుంటారనమాట. కాకపోతే ఆఫ్లైన్ కన్నా ఆన్లైన్ రీచ్ ఎక్కువ కాబట్టి తొందరగా రీచ్ అయిపోతుంది ఏదైనా. ఒకప్పుడు సైన్మాలు రిలీజ్ అయితే బెనిఫిట్ షో చూసి వచ్చిన ఫ్యాన్స్ టీ బంకు దగ్గర నిలబడి బాగుందో బాలేదో, ఎందుకు బాలేదో కూలంకషంగా ఇంకో 20 మందితో మాట్లాడుకునేవాళ్ళు. ఆ విధంగా మౌత్ టాక్ వల్ల సైన్మాలకు వెళ్ళాలో వద్దో మిగతా వాళ్ళు డిసైడ్ అయ్యేవాళ్ళు అనమాట. ఇక ఇప్పుడు చూస్తున్నాం కదా, రిలీజ్ డే నాడు పొద్దుగాలే మైక్ గొట్టాలు పట్టేసుకొని యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులం అంటూ ఫ్యాన్స్ షో బయట వెయిట్ చేసి బయటకు వచ్చే జనం నోట్లో మైక్ పెట్టి ఎట్టుంది, బాలేదా, ఏం బాలేదు అని దుంప దంచేస్తుంటారు. ఇక సైన్మా నిజంగానే బాలేకపోతే దాన్ని ఎంత కామెడీగా చెప్తే అంత వైరల్ అవుతుంది అన్నట్టు ఔత్సాహిక ప్రేక్షకులు కూడా నిర్మోహమాటంగా వాళ్ళ ఫీడ్బ్యాక్ చెప్పేస్తూ ఉంటారు. ఇక దాన్ని ఫస్ట్ డే పబ్లిక్ టాక్ అంటూ యూట్యూబ్లో ట్రెండింగ్ చేసేస్తూ ఉంటారు. ఒకవేళ సైన్మా బాగుంటే ఓకే, అలా కాకుండా దారుణంగా ఉంటే మాత్రం ఇక అయిపోయినట్టే లెక్క. ఇది రెండు విధాల పదునున్న కత్తిలాగా, బాగుంటే వైరల్ అయిపోయి ఎగబడి జనాలు చూసేదానికి ఆస్కారం కల్పిస్తుంది. ఒకవేళ దారుణంగా ఉంటే మాత్రం అటువైపే వెళ్లకుండా చేసేస్తుంది. ఇలా చేయడం వల్లే కంగువ ఎఫెక్ట్ అయ్యింది అని తమిళనాడు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అంకుల్స్ అంతా డిసైడ్ అయ్యి ఇక థియేటర్ దగ్గర రివ్యూస్ చెప్పడం బ్యాన్ చేస్తున్నాం అని ప్రకటించేశారు. వెంటనే మన తెలుగులో దిల్మాయ లాంటోళ్ళు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి చూస్తున్నాం అని అన్నారు. ఇక్కడ ఒకటే ప్రశ్న, నిజంగా అలా చెప్పడం వల్లే ఐకానిక్ కంగువ ఎపిక్ అవ్వలేక డిజాస్టర్ అయిందా, లేకపోతే భారతదేశ సినీ చరిత్రలో చోటు దక్కించుకునేదా అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. ఓకే, అలా థియేటర్స్ దగ్గర మైకులు పట్టుకొని కొందరు న్యూసెన్స్ చేస్తూ ఉంటారు నిజమే, కానీ వాళ్ళ వల్లే సైన్మా బకెట్ తన్నేసింది అనడం మాత్రం బై చేసే పాయింట్ ఎంత మాత్రం కాదు. ఎందుకంటే డిజిటల్ ఎరా లేని టైంలో కూడా అన్ని ఇండస్ట్రీలలో పెద్ద పెద్ద డిజాస్టర్లు వచ్చాయి. మరి డబ్బులు పెట్టి సైన్మా చూసిన ప్రేక్షకుడు తాను మోసపోయాను అని అనుకుంటే ఖచ్చితంగా నిర్మోహమాటంగా తన ఫీడ్బ్యాక్ చెప్పేస్తూ ఉంటాడు. ఎలా ఉన్నా సూపర్ అని చెప్పడానికి వాళ్ళేం ఫ్రీగా సినిమా చూపెట్టడం లేదు కదా. పైపెచ్చు ఫ్యాన్స్లో ఉన్న క్రేజ్ని, ఉత్సుకతని క్యాష్ చేసుకోవడానికి 100 రూపాయల టికెట్ని 1000 రూపాయలకు అమ్ముతూ ఉంటారు ఫ్యాన్స్ షో కోసం. మరి అంత ఉత్సుకతతో వెళ్ళిన వాడికి రొట్ట ప్రోడక్ట్ మొహాన కొట్టి కామ్గా ఉండు బయటకు వెళ్ళాక అంటే ఎందుకుంటాడు అసలు? కంగువా సైన్మా బకెట్ తన్నేసినందుకు ముందు డైరెక్టర్ అని పట్టుకోవాలి సదరు ప్రొడ్యూసర్ అంకుల్. అది మానేసి బయట రివ్యూస్ చెప్పడం వల్లే సైన్మా దొబ్బింది అనడం ఎంతవరకు సబబు? ఒకవేళ నెగిటివిటీ వల్లే ఇదంతా అవుతోంది అంటే మొత్తం నెగిటివిటీని కూడా స్టాప్ చేయాల్సిన అవసరం ఉంది. మెగా హీరో సినిమాలకు చూస్తూ ఉంటాం కదా, ఎల్లో మీడియా వెబ్సైట్లు అర్ధరాత్రి 2 గంటలకే 1, 2 రేటింగ్స్ ఇచ్చి రివ్యూ అని పబ్లిష్ చేస్తూ ఉంటాయి. మరి వాటిని ఏం చేయాలి? రీసెంట్గా మెగాస్టార్ ఆచార్య, గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య సినిమాలకు చూశాం కదా, అర్ధరాత్రే రివ్యూస్ అంటూ 1, 2 రేటింగ్స్ ఇచ్చి పడేశారు. మరి వాళ్ళ మీద ప్రొడ్యూసర్స్ అంకులు ఏమీ చర్యలు తీసుకోరా అనేది ట్రేడ్ పండితుల వాదన. వాళ్ళను వదిలేసి పొద్దున ఎప్పుడో థియేటర్ దగ్గర కాస్త హడావిడి చేసే యూట్యూబర్స్ మీద పడటం ఏమిటి మా రొట్ట అని సినిమా మేధావులు సైతం భావిస్తున్నారు. ఇలాంటి చర్యల వల్ల కొండను తవ్వి ఎలకను పట్టినట్టే ఉంటుంది వ్యవహారం తప్ప పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు అనేది వాస్తవం నిజం అనమాట. ఇదే ఫ్రెండ్స్ టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.